కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పెద్దింటి అశోక్ కుమార్ గారు రాసిన మాయిముంత. సాయమ్మకు నిద్ర పడతలేదు. చిన్న బిడ్డ దేవ యాదికచ్చి కడుపు చెరువైంది. కన్నీళ్లతో మెత్త సగం నానింది. బిడ్డ ఒకళ్ళకు చేయి జాపకుండా బతకాలని అప్పు సొప్పు చేసి ఉన్న ఇంటికిత్తి. పిల్లలైతే లేరంటే భూమండలం మొత్తం తిరిగితి. సల్లంగా ఒక కానుపు చేత్తి. ఇప్పుడు నేను కనపడతలేనా? అవ్వా రాయే అని దోల్కపోరా. మళ్ళా పొద్దుల్నిండిని కానుపుకి ఎట్లా దోలుకు రావాలి? నాకు చేతులు ఎట్లత్తాయి అనుకుంది. అప్పుడే బయట బలబల చప్పుడు, చిన్నగా అరుపు. ఆలోచనల్లోంచి తేరుకుని చెవులు రిక్కిచ్చి విన్నది సాయమ్మ. చప్పుడు పెద్దదైంది. సాయమ్మ ఉలిక్కిపడ్డది. అనుమానం లేదు, ఏ ఎద్దో పోతో ఏనుగు దూకి అనపచెల్లెల్లోకి వచ్చినట్టుంది. చేను పాడుగాను ఏ గడియలు పెట్టినమో గాని పలారం కాబట్టే అనుకుంది. ఎంటనే భర్తకు కేకేసి, ఓయ్ ఉన్నవా, ఒకసారి గట్ల చూడుపో, అనపచేను పెట్టుడేమో గాని కావలి గాయలేక సత్తున్నాం, రాత్రి లేదు పగల్లేదు గునిగినట్టే అన్నది సాయమ్మ. సాయన్నకు అప్పుడే కన్నంటుకుంది. భార్య పిలుపుకు లేచిండు. దీని పాడుగాను ఇంత రాత్రిపూట ఏమచ్చే, బర్లు గిట్లా వచ్చినాయంటే పొట్టు పొట్టు దొక్కుతాయి అంటూ చేతికట్ట కోసం చూసిండు. ఏమాయే, నువ్వు గోసి సరిదే వరకు అది సగం మడి దొక్కుతుంది, నడు నడు అంటూ గద్దిచ్చింది సాయమ్మ. చేతి కట్టెను టార్చ్ లైట్ను అందుకుని తలుపు తెరిచి బయటకొచ్చాడు సాయన్న. పల్లె మొత్తం కన్ను మలిగింది. పల్లెకు దూరంగా ఉన్న ఇల్లు అది. అనపచేను మాగిన వాసన గప్పుమంది. చేను నిండా ఎన్నెల పరుచుకుంది. వాసన పసిగట్టి ఎక్కడిదో పశువులొత్తున్నాయి. రోజుకొక పంచాతి. బయటకు అడుగుపెట్టిన సాయన్న పెరడంతా చూసిండు. మొదటి మడిలో నల్లటి ఆకారం కనిపించింది. లైటు కొట్టి చూసిండు. ప్రాణం దుస్సుమంది. అతడు భయపడ్డట్టే అది బర్రెనే. నీ గత్తరగదనే, నువ్వు వాసన పట్టినంటే ఇడుత్తవా? ఎద్దో పోతో అయితే ఒక్కటే వత్తది, నువ్వు మందకు మందను ఎంట పెట్టుకుని వస్తావు అంటూ మట్టెపిల్లని అందుకుని గట్టిగా ఇసిరి కొట్టిండు. అది కొమ్ములకు తాకింది. అయినా బర్రె కదల్లేదు. తీగల్ని మజ్జడ మజ్జడ దొక్కుతుంది. సాయన్నకు తిక్కలేసింది. అరే దీని కథ చూసినవా, అడుగు జరుగుతలేదు అనుకుంటూ చేతిలో ఉన్న కట్టెనిసిరిండు. కట్టె అంత దూరం పోలేదు. 4 అడుగులేసి కట్టె అందుకొని బర్రె మీద కొరికిండు. అప్పుడే బయటకు వచ్చింది సాయమ్మ. ఎన్నిల సాల్లో బర్రెను గుర్తుపట్టింది. దబదబా 4 అడుగులేసి బర్రె దగ్గరకు వచ్చింది. కొట్టబోతున్న సాయన్న నాపింది. అప్పటికీ బర్రె కదులుతనే లేదు.
ఆవిడ దూరం గోజ కనపడితే ఉరికురికి తరిమే సాయమ్మ తనను ఎందుకు ఆపిందో అర్థం కాలేదు సాయన్నకు. అతడు అడిగేలోపే గొంతు తగ్గించి, అది మన గొంగి బర్రె కదూ, ఒంగు కొమ్ములు కనపడతలేవా అన్నది. అప్పుడు చూసిండు సాయన్న బర్రెను. ఒంగు కొమ్ములు, నాల సూపులు, ఎత్తుగా ఉన్న ఊపిరు. కోపం మరింత ఎక్కువైంది. గొంగిదో గోషిదో తలకు వాసిన ఇంటికే, ఏ రోజులకు పోతే మనకేంది అంటూ కట్టెతో బర్రె కొంకుల మీద కొట్టిండు. ఆ దెబ్బకు గెంటినట్టయి రెండడుగులు ముందుకేసి ఆగింది బర్రె. సాయమ్మ గుండెల కలుక్కుమంది. నీ పాడుగాను జర్రాగు, బర్రె సూడి మీదుంది, తీగలేత్తంది, కనబడతలేదా అన్నది. నిండు కుండలెక్క కదులుతున్న బర్రెను చూసినాక సాయన్న చెయ్యి కిందకి దిగింది. అయినా కోపం తగ్గలేదు. నీ గత్తరగాను నా ఇల్లుకు చిచ్చు పెట్టినవు, చేసింది జాలదని మళ్ళొచ్చినవా అన్నాడు మొసదీస్తూ. సాయమ్మకు కోపం లేదు, బాధగా ఉంది. అప్పటికే బిడ్డను తిట్టుకుంటూ ఏడుస్తుంది. బర్రెను చూసినాక ఆ ఏడుపు మరింత ఎక్కువైంది. దాని రొండ్ల మీద చేతులేసి తట్టి, రేపో మాపో అన్నట్టు తల్లడిల్లుతున్నావు, ఇప్పుడు నీకు దొంగ తిండి కావాలనా? నిండు పొద్దులు, సక్కంగా ఇంటికి పో అన్నది మనిషితో అన్నట్టుగా. సాయన్న కోపంతో, ఇంక దాన్ని నెత్తి మీదకెత్తుకో, ఏ ఎలాగొట్టే తీగల్ని దొక్కుతుంది అన్నాడు. అంటూ అరిచేత్తో ఈపు మీద రెండు జరిసిండు బర్రెను. బర్రె సొలుగుతూ అడుగులో అడుగేసి ఏనుగు దాటింది. సాయన్న అక్కడనే ఆగిండు. సాయమ్మ మాత్రం బర్రెను పానాది దాటిచ్చొచ్చింది. ఇద్దరూ ఇంట్లోకి నడిచిర్రు. తలుపులు దగ్గరేస్తూ పానాది దిక్కు పారచూసింది సాయమ్మ. మసకెన్నెల్లో బర్రె కనిపించలేదు. చూసినవా, గొడ్డునిచ్చినమని మీ అక్క తిట్టని తిట్టు తిట్టవట్టే. బిడ్డ సల్లగుండా, బిడ్డ ఎంత బుద్ధిమంతురాలు, అనరాని మాటలనే నన్ను ఉరిపెట్టుకుని సావమనే. ఇప్పుడు చూడు బర్రె ఈతకొచ్చే, దెబ్బలు మాసిపోతాయి గాని మాటలు మర్చిపోతామా అన్నది బాధగా సాయమ్మ. సాయన్న నోరు మెదుపుతలేదు. వచ్చి పక్క మీద వాలిండు. సాయమ్మకు నిద్ర ఎప్పుడో దూరమైంది. మంచం కోడ మీద కూసుంటూ, ఇంట్లో ఎవ్వరు లేరంట, పొద్దుగల్లనే తాళమేసి బండి కట్టుకుని మల్లన్న గుట్టలకు పోయిండంట, పిల్లలు పుట్టింటికలు తీతరట, అవ్వా పోదాన్ రాయే అని రాకపాయే అన్నది బాధగా సాయమ్మ. తల్లికుంటే బిడ్డ దొరసానంట, బిడ్డకుంటే తల్లి బాంచందట. దాని కండ్లకు మనం కనపడతామా? ఆపదికి సోపదికి ఆదుకుంటుందని ఉన్న ఊర్లో అయితే అగ్గిల బొర్రిచ్చే విరక్తిగా అన్నాడు సాయన్న. ఇద్దరూ మౌనంగా పక్క మలిచిండ్రు. సాయన్నకు కన్నంటుకుంది. సాయమ్మకు కన్ను మలుగుతలేదు. బిడ్డ దేవనే గుర్తుకత్తుంది. ఆమె తిట్టిన తిట్లు బొచ్చల మరుగుతున్నాయి.
సాయమ్మకు ముగ్గురు బిడ్డలు. దేవనే చిన్నది. ఇద్దరు బిడ్డలను వేరే ఊరిచ్చిండ్రు. దేవను ఊళ్ళనే మేనరికం ఇచ్చిండ్రు. ఏడాది రెండేండ్లు గడిచినాయి. దేవ ఊర్లోనే కాబట్టి తల్లిగారింటికి పొద్దునొస్తే మాపునెళ్ళిపోయేది. ఇద్దరు బిడ్డలు మాత్రం వారాలకు వారాలు ఉండేవారు. ఉన్నదంతా అక్కలకే పెడుతుంది, వచ్చినప్పుడు వారాలకు వారాలు ఉంటారు అని దేవ అనుమానం. ఊర్లోనే ఉంటుంది కదా, ఉన్నదంతా చెల్లికే పెడుతుందని అక్కల అనుమానం. మొగుళ్ళు ఎగేసిండ్రు, అత్తలు దిగేసిండ్రు. అక్క చెండ్లను ముగ్గురు సికలు సికలు పట్టుకుర్రు. బర్రెపెయ్య దగ్గర పంచాతి ముదిరింది. గొంగిపెయ్యను దేవ మలుపుకుంది. మాకు పెయ్యదూడలను కొనియమన్నారు పెద్ద బిడ్డలు. వాళ్ళకి చెరొకటి కొనిచ్చింది సాయమ్మ. ఏడాది రెండేండ్లలో అవి కట్టి ఇన్ని. దేవది గొంగిపెయ్య మాత్రం కట్టలేదు. గొడ్డు పెయ్యనిచ్చినవని దేవ లొల్లి చేసింది. ఇంకొకటి కొనిస్తే మాకు కొని అంటూ పెద్ద బిడ్డలు ఇంటి మీదకొచ్చిండ్రు. దేవం చేసుకుంటే ఇల్లు పొలము తమకే ఉంటుందనుకున్న దేవ అత్తగారికి సాయమ్మ తీరు నచ్చలేదు. ఇంటి మీదకొచ్చి నానా యాగి చేసిండ్రు. పెద్ద బిడ్డలిద్దరినీ బదనాం చేసిండ్రు. సాయన్నకు కడుపు నొప్పి లేచి పంటే చూసిపోయిన దిక్కులేదు. సాయమ్మకు జ్వరమొచ్చి పంటే వాకిలు నూకిన మనిషి లేరు. ఆపతి సాపతి అంటలేరు గాని ఎవరికేం అందుతుందోనని డేగ కన్నేసి మాత్రం చూస్తుండ్రు. సాయమ్మకు అవన్నీ గుర్తున్నాయి. ఎవలనేమంటి, ఎవలదేందింటి, ముగ్గురు బిడ్డలు ఆపతికి వాలుతారంటే పక్కల పాములేరి. పుట్టెడు పండగ చేసుకుంటుంది, పిలవద్దా, వట్టిగానే బోదునా అనుకుంది. అప్పుడే మళ్ళా బలబలా సప్పుడైంది. సాయన్నను లేపింది. లేపుతూ మల్లన్నగట్టుకు పోయినోళ్ళు వచ్చిండ్రంటవా అన్నది ఆరా తీస్తున్నట్టు. ఇప్పుడే ఆడత్తరు, తిని తాగి ఏ తెల్లారంగానో వత్తరు. ఎక్కిపోయే మేకనంట. అయినా దయ్యం బియ్యం తింటేంది, దక్కలోడు పాసం తింటేంది. నడిజాము రాత్రి గుయ్యి గుయ్యమని తగిలినాం పండ అన్నాడు యాష్టగా. అప్పటికే బలబలమంటూ సప్పుడు మరింత ఎక్కువైంది. ఏం పంటవు లేవు, సప్పుడైతాంది అంటూ బయటకొచ్చింది సాయమ్మ. ఆమె వెంటనే బయటకొచ్చాడు సాయన్న. అది గొంగిబర్రెనే అని వెంటనే గుర్తుపట్టారిద్దరు. ఈసారి బర్రె పెద్ద మడిలో కనిపించింది. చేన్లో ఆనపకాయ ఎక్కడన్నా బలంగా ఉంది అంటే అది ఆ మడిలోనే. సాయన్న పానం కొట్టుకుంటుంది. కట్టెనందుకున్నాడు. పండ్లు కొరుక్కుంటూ ఉరికిండు. అతన్ని ఆగమంటూ ఎంట నడిచింది. సాయన్న అందకుండా ముందుకు నడిచిండు. అది మాఘ మాస శివరాత్రి సందు. సలి తగ్గినా ఇగం పెడుతుంది. సాయమ్మ నెత్తి చుట్టూ కొంగు కప్పుకుంటూ తిక్కలోడు పుసపుస రెండు దెబ్బలేసినా ఎత్తడు అనుకుంటూ దబదబా నడిచింది. మసక ఎండల్లో గొంగిబర్రె బస్స బస్స మసులుతుంది. అనప పొదల్ని దొక్కుతుంది. ఆయాసంతో రొప్పుతుంది. సాయన్న బర్రెను అదిలిచ్చిండు. బయటకు తోలాలని చూసిండు. వద్దని సాయమ్మనే ఆపింది. అది పురిటినొప్పులు పడుతుందని గ్రహించింది. బర్రె రొండ్లను పునికి చూసింది.
మక్కల్ని నొక్కి చూసింది. ముక్కులలో బొక్కలు తేలి. రెండుసార్లు బర్రె చుట్టూ తిరిగింది సాయమ్మ. అర్రే, రొండ్లు గుంజిని, మక్కలు జారిని, తోకలావట్టి తినుకుతుంది, తీగలు చిక్కబడ్డాయి, ఈ రాత్రినే ఈనతట్టుందిగా అన్నది భయంగా సాయమ్మ. సాయన్నకు కోపం వచ్చింది. ఈయనని ఈనకపోని మనకేందే, ఎల్లగొడదాం అన్నాడు. సాయమ్మ సాయన్నను కోపంగా చూసింది. అక్కడ ఎవలు లేరనే ఇక్కడికొచ్చింది. ఎట్లెళ్ళగొడతాం? ఈ రాత్రి ఎక్కడికి పోతుంది? ఎట్లా ఈంతది? ఇది పుట్టినప్పుడు ఎంత కట్టమైంది. దీని తల్లి గుడ్ల మాయ ఎల్లితే బద్దలేసి కట్టిన. దీనికిది తొలుసూరు కానిపోయినాయి, ఎంత కట్టపు కానుపు అన్నది. అంటున్నప్పుడు సాయమ్మ కండ్లలో నీళ్లు తిరిగినాయి. నీళ్లను తుడుచుకుంటూ, నా ముగ్గురు బిడ్డలతోనూ దీని మాయముంత కూడా నా ఇంట్లోనే ఉంటుంది అన్నది సాయమ్మ. బర్రె బంతి కడుతూనే ఉంది. ఇద్దరికీ వాదం మొదలైంది. ఏంది, ఏంటిది కథ? మాటచ్చింది జాలదా? సేను నాశనంగానా ఒక్క కాయ చేతుకురాదు కోపంగా అన్నాడు సాయన్న. సాయమ్మ ఏదీ గమనించటం లేదు. బర్రెనే చూస్తుంది. దాని స్థితిని అంచనా వేస్తుంది. ఆయాసంతో అది తిరుగుతుంటే తొక్కిన అనపకాయ కనిపించటం లేదు. దాని పురిటినొప్పుల వేదనే కనిపిస్తుంది. సాయమ్మలో తల్లి పేగు కదులుతుంది. ఏదో మత్తు గమ్ముకుంది. ఆ మత్తుతోనే, నీ కాయలు సల్లగుండా పోతే పోని, పొడపత్రం జారుతుంది చూడు, గంటలోనో అరగంటలోనో ఈనుతుంది, నీవెళ్ళి నీళ్లు కాగబెట్టుపో అన్నది. సాయన్నకు కోపం వచ్చింది. అయినా తమాయించుకుండు. సాయమ్మను ఒప్పిస్తున్నట్టుగా, గడ్డి గాడుపులు పోతేంది, ఒడ్లు వాగులు పోతేంది, గాలికి పోయే కంపను గోసికి పెట్టుకున్నట్టు ఈ కథేంది, ఈ దుకాణమేంది? ఈ బర్రెసాలు మంచిది కాదు. అప్పుడు దీంతోనే మన ఇంట్లో సిచ్చు పుట్టింది. దేవదీన్ని మలుపుకుందని చంద్ర బర్రెని మలుపుకుని నువ్వా నేనా అని సిచ్చుబుట్టే. ఈ రాత్రి దీనికి ఏమన్నా అయిందనుకో, మననే సంపనే చంపుతారు. మెల్లగా ఏనుగు దాటిద్దాం, పానాదికెక్కిద్దాం, పల్లెకు మలుపుదామే అన్నాడు. సాయమ్మ ఈసడింపుగా చూసింది. పుట్టునొప్పుల బాధ నీకేం తెలుసు? ఇయ్యపురాలు అల్లుడు తిట్టిండని, బిడ్డ అలిగిందని కానుపుకు దోలక రాక ఊకున్నమా? వాళ్ళ ముఖాలు ఎవరు చూసిండ్రు? బర్రె ముఖం చూడు, తల్లడిల్లుతుంది. ఇది ఉరుక్కుంటే తల్లిగారింటికి వచ్చింది అన్నది. బర్రె ఆయాసంతో కాళ్లను రాస్తోంది. నీరసంతో కూలబడి లేస్తోంది. తల పైకెత్తి అరుస్తోంది. పోటు మీదున్న సముద్రంలా కల్లోలంగా కదులుతోంది. మంత్రిచ్చినట్టు సాయమ్మ బర్రె చుట్టే తిరుగుతోంది. ఆయాసంతో కదులుతున్న బర్రె పశువులా కాక కడుపుతో ఉన్న కూతుర్లా కనిపిస్తోంది. ఎందుకనో కానీ అప్పుడు ఎవ్వరూ శత్రువులుగా అనిపించడం లేదు. మనసులో తల్లి ప్రేమ పొంగుకొత్తుంది సాయమ్మకు. సాయన్నకు మాత్రం అసహనంగా ఉంది, కోపంగా కూడా ఉంది. అది తొక్కుతున్న అనప పొదలే కనిపిస్తున్నాయి. ఆమెను హెచ్చరిస్తున్నట్టు, చూడు, ఇది తొలిసి రీత, ఏమైతుందో తెలియదు, రేపు మనమే చేసినామని బదనాం చేస్తారు అన్నాడు.
అంతే కోపంగా, నీ బుద్ధుంటే నాతో ఉండు, లేకుంటే మొలుసుగా పండుకో, అంతేగాని వర్రకు, బర్రె నాగం చేయకు అంది సాయమ్మ. సాయన్న బుస్సుమన్నాడు. చేతులు కట్టే నేలకు కొట్టిండు. యా అన్న అగ్గిదలుగు, 6 నెలలు కాసింది అగ్గిల పెట్టు, రేపాళ్ళు వచ్చినాక కత్తి పెట్టి చీరుతారు, అప్పుడు అయ్యిగుంటది అంటూ కోపంగా ఇంట్లోకి నడిచిండు. అతనికంటే ముందుగానే నడిచింది సాయమ్మ. పొయ్యి రాజేసి నీళ్లు పెట్టింది. కంకెడన్ని ఎల్లగడ్డలను దంచి ముద్ద చేసింది. వరి, గోధుమ, మినపిండ్లను కలిపి నానబెట్టింది. సందడు ఎండుగడ్డిని తెచ్చి బర్రె ముందేసింది. ఎన్నెల నడినెత్తి మీదకొచ్చింది. బర్రె ఒర్రుతుంది, తునుకుతుంది, తల్లడిల్లుతుంది, నడ్డి ఇరుత్తంది, పడుకుంటే లేత్తంది. దాని ఆయాసాన్ని సూత్తూ కూచుంది సాయమ్మ. ఆడజన్మ పాడుగాను, ఆడజన్మనే బిడ్డ ఓర్సుకో, ఇంకో కొంతసేపు అయితే అయిపాయ్, బిడ్డ పుట్టుడంటే తల్లి సచ్చినట్టే అంటుంది బర్రెతో. బర్రె మసలుతోనే ఉంది. అరగంట, గంట, 2 గంటలైంది. తీగలు పుడుతూనే ఉన్నాయి. పొడ మాత్రం రాల్తలేదు. సాయమ్మకు భయమైంది. సాయన్న మాటలు గుర్తుకొచ్చినాయి. అర్రే, ఈ వారకు ఈనేదుండే, ఇంకా తండ్లాడుతూనే ఉంది, పిండంగిట్లా ఎదురు తిరిగినా ఏంది అనుకుంది. ఈ ఆలోచన రాగానే సాయమ్మకు సల్ల చెమటలు పుట్టింది. పోయి సాయన్నను లేపుదామా అనుకుంది. లేపితే ఈ స్థితిలో బర్రెను ఎటో దోలి చేతులు దులుపుకుంటాడని మానుకుంది. చలి ఎక్కువైంది. నెలవంక వంగింది. ఆగి ఆగి గుడ్లగూబల సప్పుడు, కుక్కల అరుపులు, చీమ చిటుక్కుమన్నా వినిపించేంత నిశ్శబ్దం. బర్రె మసులుతుంది, తల్లడిల్లుతుంది. బర్రె ముందు గొగ్గాళ్ళ మీద కూసుంది సాయమ్మ. తన 3 కాన్పులు, కాన్పు కష్టమైనప్పుడు తాంబూలం సప్పుడు, తుడుము దెబ్బలు యాదికొచ్చినాయి. పరమాత్మ, ఎంత పనైపాయ్, నా బిడ్డ మంచిదన్నా కాదు, కావాలని నేనే చంపినని బదునామన్నా చేత్తది మైసవ్వ తల్లి, ఎట్లన్నా గడ్డకు పడే బాంచన్ అనుకుంది. అట్లా అనుకుందో లేదో ఇట్లా టప్పుమని సప్పుడు. ఉలిక్కిపడ్డది సాయమ్మ. తెల్లగా బుగ్గలా వచ్చిన పొడపత్రం పగిలిన చప్పుడు. సాయమ్మకు కొద్దిగా భయం తగ్గింది. దబదబమని రెండు చేతులకు ఆందం రాసుకుంది. ఈ మనిషి కూడా వచ్చు కదా మంచిగుండు, తొలిసూరు కానిపాయ్, ఒకళ్ళకొకళ్ళం ఆదుకుందుం అనుకుంది. వెంటనే పాపపు మనిషి, నేను ఆపద పడ్డనాడే ఇంట్లో వండక పాసువగల తిని మంచం మీద పన్నాడు అనుకుంది. తల్లడిచ్చి తల్లడిచ్చి బర్రె కూలబడ్డది.
ఈ లోకానికి రెండు కాళ్ళు మడిచి దండం పెడుతూ సంటి దుడ్డే బయటకొచ్చింది. బర్రె వరిగడ్డలో సదురుకుంది. సాయమ్మ చేతులు లేచిని. చూసినవా, తల్లడిల్లుచుకుంటేనే తల్లి పిల్ల కొరకు దేవులాడుతుంది. నిలబడినితే పిల్లకు దెబ్బ తగులుతుందని గడ్డిలవన్నది అనుకుంటూ దుడ్డెను సాగదీస్తుంది. ఒర్రుతున్న బర్రెను పుణుకుతుంది. 10 నిమిషాల్లో దుడ్డె బయటకొచ్చింది. ఇట్లా బయటకొచ్చిందో లేదో అట్లా వెనక్కి తిరిగింది బర్రె. దుడ్డె ముక్కు మీదన్న ముర్రును మొదట నాకింది. తరువాత డెక్కల్ని కొరికింది. తరువాత చెవులు, ముఖం, పెయ్యంతా నాకింది. చూసినవా దీని ఆరాటం? ముక్కు మీద ముర్రు తీయకపోతే దుడ్డెకు దొమ్ము విలువరాదు. డెక్కలు కొరకకపోతే నడవరాదు. పెయ్యి నాకకపోతే దుడ్డె గట్టివారదు. ఇవన్నీ దీనికి ఎవరు నేర్పిండ్రు అనుకుంది. నా పిచ్చిగాని తల్లికి ఒకరు నేర్పాలనా? బిడ్డలు ఒట్టిగానే పెరుగుతురా? నా బిడ్డలు మొగుల మీద నుంచి రాలిపడ్డట్టు మాట్లాడుతురు అనుకుంది. బర్రె ఆరాటంగా దుడ్డె నాకుతూనే ఉంది. ముక్కు, మూతి, కండ్లు, చెవులు పట్టి పట్టి నాకుతుంది. నాకుతూ మట్టును గుమ్మరిత్తుంది. మట్టును చూసిన సాయమ్మ పానం దస్సుమంది. మట్టు కర్రగా కమిలినట్టుంది. వామ్మో, మట్టు గమిలిపోయింది. మట్టు గమిలిపోతే మాయబడది. మాయబడకపోతే బర్రె బతుకుది. పిండం బయటకొచ్చుడు ఒక ఎత్తు అయితే మాయబడుడు మరొకెత్తు. ఇట్లా కాబట్టినేంది అనుకుంటూ ఇంట్లో కురికింది. ఎల్లిగడ్డ పిండి ఉడుకు నీళ్ళల్లో కలిపి బర్రె ముందుంచింది. బర్రె తుఫాను తర్వాత సముద్రంలా ఉంది. తన లోకమంతా దుడ్డనే అన్నట్టుగా ఉంది. ఆయాసమంతా మరిచి దుడ్డెని నాకుతూ పడుకుంది. బర్రె పడుకోగానే సాయమ్మకు మరింత భయమైంది. హీనంగానే మాయబడేదాకా బర్రె నిలబడాలి. పడుకుంటే మాయకు బదులు గుడ్లమాయ ఎల్లుతుంది. గుడ్లమాయ ఎల్లితే బర్రెగొడ్డు మగ్గినట్టే. ఎంత కర్మ వచ్చే, సల్లంగా ఈనిందంటే మాయ దగ్గర పరేషానచ్చే అని బర్రెను తట్టి లేపింది. ఉడుకుడుకు కుడితి దాగిపిచ్చింది. 4 బుక్కలు కుడితి దాగిన బర్రె దుడ్డెను నాకుతూనే ఉంది. నాకుతూ నాకుతూ మరింత మట్టును పోసింది. ఆమె అనుమానాన్ని మరింత గట్టిపరుస్తూ మట్టు గబ్బు వాసన కొట్టింది. భయపడుతూనే సంటి దుడ్డెను పొదుగు దగ్గరకు తెచ్చింది సాయమ్మ. తొలిసూరుగానిపాయ్ పొదుగు నిండుగా ఉన్న మొనట్లో దార సాగతలేదు. తడి చేసి సన్నుల్ని సాగదీసింది. ముర్రుపాలు దాగితేనే దుడ్డె బతుకుతుంది. ముర్రుపాలు ఎంత దాగితే అంత గట్టిగుంటది దుడ్డె. సంటి దుడ్డె నోటికి సన్నందించింది సాయమ్మ. దుడ్డె పతకలాడుతుంది. దుడ్డెను దగ్గరికి జరిపింది. సంటి దుడ్డె ఎక్కడెక్కడనో దడుముతుంది. కొద్దిసేపు మాయని భయాన్ని మర్చిపోయింది సాయమ్మ. దుడ్డెను తన గుండెకు అదింపట్టి దాని నోట్లో రొమ్ముల్ని పిండింది. దుడ్డె తత్వాన్ని, సాయమ్మ ఆలోచనను అర్థం చేసుకున్నట్టు బర్రె అనుకూలంగా కాళ్లను దూరం జరిపి పంగటిచ్చి వంగి నిలబడ్డది. అది తల్లి మనసు.
దీన్ని తల్లిని చేసిన దున్నపోతు ఏ కొట్టంలో గుర్రు కొడుతున్నదో నా మొగన్ లెక్క. రేపు సాది సవరించడానికి తన రక్తాన్ని పాలం చేసి జనాన్ని బతికించుటకు తల్లి ఎన్ని ఇద్దెలు నేర్పుతుంది, ఎన్ని నొప్పులు తీత్తది అనుకుంది. బాలింత బర్రె ఎంత పశువైనా పెయ్యి పచ్చి పుండైతుంది. దుడ్డె నోట్లకు పాలు విండుతుంటే రొమ్ములు బగిల్లి రక్తం గారుతుంది. అసలే పొదుగు ఆయువు పట్టు. సాయమ్మకు తన పెద్ద బిడ్డ పుట్టిన సంగతి యాదికొచ్చింది. తన రొమ్ములు కూడా పట్టన బగిలి పుండులైని. ఆ బాధ ఇప్పుడు మతిలోకొచ్చింది. కండ్లల్ల నీళ్లు తిరిగిని. అంత రక్తాలు గారుతున్నా బర్రె మొసలలేదు. నీ దొడ్డె పాడుగాను, బతికితే బతుకుతుంది, సత్తే సత్తది, దాని పానమే పోతుంది. ఇదో లెక్కన రక్తాలు గారుతున్నాయి, ఏం పిండుడు అనుకొని దుడ్డెను దూరం జరిపి లేచింది. కానీ బర్రె దూరం జరుగుతలేదు. దుడ్డెకు మరింత దగ్గరగా జరిగి పొదుగునందించింది. పాల రుచి రక్తం రుచి తెలియని సంటి దుడ్డే ఆకలి ఒక్కటే తెలిసినట్టు తల్లి పొదుగు మీదకు ఎగబడ్డది. పెయ్యి పుండైనా రొమ్ము పచ్చలైనా పాలు రక్తం కలిసి పారుతున్నా ఆయాసాన్ని నిక్కబట్టుకొని నిలబడ్డది బర్రె. ఎక్కడ దుడ్డె తడి ఆరుతుందోనని తల తిప్పి మెడను సాగదీసి మిగిలిపోయిన ముర్రును నాకుతుంది. తనను తాను మరిచి బర్రెను దుడ్డెను చూస్తూనే కూర్చుంది సాయమ్మ. ఆమె రొమ్ములు బరువెక్కిని. ఉడుకు నీళ్లతో బర్రెను గడిగింది. ఎల్లిగడ్డ నూనె పెయ్యంతా రాసింది. బర్రె ముందు వరిగడ్డేసింది. నాలుగు పచ్చంటి అనుము చెట్లను బీక్కచ్చి నోటికందించింది. రెండుసార్లు కుడితిపట్టింది. దుడ్డే సొలుగుతూ సొలుగుతూ పాల కొరకు ఎగిసిపడుతుంది. గడ్డిపోసలు నములుతూ నములుతూ ఆయాసాన్ని బిగబట్టుకొని బర్రె పాలిత్తనే ఉంది. రెంటినీ చూసుకుంటా అందుకే అంటారేమో బిడ్డ రాయి తల్లి లక్క అని అనుకుంది సాయమ్మ. గంట గడిచింది. 2 గంటలు గడిచినాయి. ముర్రుపాలు నిండా దాగి దుడ్డే మలసకు పడుకుంది. దుడ్డెను ముందేసుకుని బర్రె నాకుతుంది. పోసే మట్టు పోత్తనే ఉంది. మాయ మాత్రం రాలే. ఒత్తున్న జాడ కూడా లేదు. లెక్కలేని దేవుళ్ళకు మొక్కుకుంటా కూసుంది సాయమ్మ. అంతవరకు సోపతున్న ఎన్నెల గూకింది. చీకటి నిండింది. అది బర్రె జీవితంలో చీకటే అనుకుంది సాయమ్మ. నోట్ల తడి అట్లనే ఆరిపోయింది. పైకి చూస్తే నడిజాము తిరిగినట్టు పట్టమంచం వంగింది. నాలుగు కట్టెలు పోగేసి మంట పెట్టింది. అడుగున అనపకాయలు మాడి పురిటి వాసనలో కలిసిపోతున్నాయి. మంట వెలుగులో ఇప్పటికంటే స్పష్టంగా కనపడుతున్నది బర్రె. దాని కండ్లలో ఇప్పుడు ఇంకో ఆయాసం కనబడుతున్నది. అది పురిటి నొప్పులది కాదని తెలిసిపోతూనే ఉంది. మాయ ఉండజుట్టి ఎదురుబొచ్చిన దంతే వచ్చే ఆయాసం అది. ఆ ఆయాసమేదో తనకే ఉన్నట్టు తల్లడిల్లుతుంది సాయమ్మ. పొంటె జామైంది. బర్రె తల్లడిల్లుతుంది, కొట్టుకుంటుంది. ఇంటి మీద గుడ్లగుబ అరుస్తుంది. బర్రె మీద గబ్బిలాలు తిరుగుతున్నాయి. బర్రె ఒరుడు మొదలుపెట్టింది.
సాయమ్మకు ఏడుపొచ్చింది. రేపు ఎవలో ఏమో అనుకుంటారన్న భయం కంటే బర్రెను దాని బాధను చూస్తేనే కండ్లల్లో నీళ్లు కారుతున్నాయి. ఏడ్చుకుంటూనే ఇంట్లోకి పోయింది. గొడ్డలు అందుకుంది. సాయన్నను లేపింది. గొడ్డలు చేతికిచ్చింది. బూరుగు చెక్కను కొట్టకరమ్మంది. ఆ చెక్క పేరు వినంగానే ఉలిక్కిపడ్డాడు సాయన్న. వద్దన్నాడు. బదునామైతనన్నాడు. కోప్పడుతూ, ఆ చెక్క మంచిది కాదు, మాయ పడకపోతే ఇప్పుడు ఏం జావది, తెల్లారని, తెల్లారినాక నలుగురిని పిలుద్దాం, సురుకులు పెడదాం, బదునం మన మీదకి రాదు. ఈ చెక్క పోసినమనుకో, పడెనా అంటే మాయ పడుతుంది, పడలేదంటే గంటలో చచ్చిపోతుంది. ఎవడు పెట్టుకున్న పీకులాట చెప్పు అన్నాడు సాయన్న. సాయమ్మ వినలేదు. కోపానికి వచ్చింది. నీదేం నొత్తది, నొప్పులు తీసినోనివా, పిల్లల్ని కన్నోనివా? తెల్లారనంట తెల్లారిని, ఆ ఆయాసం కంటే సచ్చింది నయం. దాని నొప్పులు చూసినవా? గవ్వన్నీ చెప్పకు, నువ్వు తెత్తవా నేను దేవాలనా అన్నది. అసలే నిద్రమబ్బు, ఆ మీద కోపం. సాయిలకు తిక్కబుట్టింది. సాయమ్మ చేతుల నుంచి గొడ్డల్ని గుంజుకుని బూతులు తిట్టుకుంటా అడవికి పోయిండు. బయట బర్రె కొట్టుకుంటుంది, ఇంట్లో సాయమ్మ కొట్టుకుంటుంది. సాయన్న చెక్క తెచ్చే వరకు సాయమ్మ జాజును గంజిని కలిపెట్టింది. దాన్ని చూసి మరింత భయపడ్డాడు సాయన్న. వద్దే అన్నాడు. బర్రెను చంపుతావా అన్నాడు. బదునాం కాకుమన్నాడు. కానీ సాయమ్మ వినలేదు. ఒర్రుతున్న బర్రె ఆయాసమే కండ్ల ముందు కదిలింది. ఏదో మత్తులో ఉన్నట్టు చెక్కను దంచి జాజిల కలిపి బర్రెకు పోసింది. పొయ్యంగా పోసింది కానీ పోసినాక సాయన్న మాటలే నిజమనిపించింది. కాళ్ళు చేతులు సల్లబడ్డాయి. ఎంత పనైపాయ్, మందు పోయి కడుపులో పడే అనుకుంది. మందు కడుపులో పడంగానే ఒర్రుతున్న బర్రె కూలబడ్డది. మెడలు జాపింది. కండ్లు నిలేసింది. నాలుగు కాళ్లను సాగదీసింది. కడుపు ఉబ్బింది. ఎగపోత మొదలుపెట్టింది. సాయమ్మ గుండెలో రాయిబడ్డట్టయింది. చుట్టూ సీకటి, నడుమల్ల మంట, అప్పుడప్పుడు కుక్కల అరుపులు, చిమ్మట్ల రొద, ఒంటరి ఇల్లు. సాయమ్మకు మరింత భయమైంది. చూసినవా, వద్దంటే ఇన్నవా, ఉచితారంగా బర్రెని చంపితివి, రేపు వాళ్ళకేం చెప్తావు అంటూ బూతులందుకున్నాడు సాయన్న. తల్లి ఆయాసం సంటె దుడ్డకు తెలియదు. పొదుగు మీదకి ఎగబడ్డది. బిడ్డ ఆకలి తల్లికి తెలుసు. ఆయాసంతోనే కాళ్ళం జాపింది బర్రె. దుడ్డను గుంజుదామని వెనుకకు పోయింది సాయమ్మ. బుగ్గుమని చిన్నంగా సప్పుడు వినపడ్డది. పోయిన పానం వచ్చినట్టయింది. తోక కింద చేయిబెట్టి తడిమింది. చేతికి సల్లంగా తగిలింది. సాయమ్మ చిన్నపిల్లనే అయింది. ఎగిరి గంతేసింది. మాయపడుతుంది, మాయపడుతుంది అన్నది. సాయన్న ఉలిక్కిపడ్డాడు. కొర్రాయి అందుకొచ్చి చూసిండు. సరిగ్గా కనిపించలేదు. నీ యవ్వ, మాయపడుతున్నదా, గుడ్ల మాయపడుతున్నదా, బర్రెన్ లేపు అన్నాడు. ఇద్దరూ కలిసి బర్రెని లావట్టిండ్రు, నిలబెట్టిండ్రు, దుడ్డను జూరం జరిపిండ్రు. బర్రె ఒక్క తినుకుడు తినికింది. తట్టెడు మాయ కిందకి రాలింది. ఊపిరిని ఉగ్గబట్టుకున్న సాయమ్మ గట్టిగా దమ్ము తీసి వదిలింది. సాయన్నకు కూడా భయం పోయింది. నవ్వుకున్నాడు.
మాయిని పొక్కదీసి పాతిపెట్టిండు. సాయమ్మ బర్రెను ఉడుకు నీళ్ళతో ఇంకోసారి కడిగి ఎల్లిగడ్డ రాసి మట్టులోంచి బయటకు తెచ్చింది. ఈ ఆగంలో వాళ్ళు చూడలేదు గాని ఎనుగుదుంకిన నాలుగు కోడగిత్తలు అనపచెన్ను కలదిరిగిని. అప్పటికే బలబల తెల్లారుతుంది. పిట్టలు పీసు పీసుమంటున్నాయి. మొర్రుపాలు దాగి దుడ్డే గంతులెత్తుంది. బిడ్డ గంతులను చూసి బర్రె మురిసిపోతుంది. పెయ్యదూడ పుట్టిందని సాయమ్మ మురిసిపోతుంది. బద్దీరద్దీ తప్పిందని సాయన్న మురిసిపోతుండు. గుట్టతీర్థం నుంచి తాగి తిని నడిజామురాత్రి ఇంటికొచ్చిన శంకరి ఇంటికి రాని బర్రె కోసం తిరుక్కుంటా తిరుక్కుంటా అనపచేను అంచుకొచ్చి నిలబడ్డాడు. శంకరి వచ్చిండు, బర్రెను కొట్టి భర్తతో అన్నది సాయమ్మ. సాయన్న బర్రెను లేపిండు. దుడ్డెనెత్తుకుని ముందట నడిచిండు. దుడ్డె వాసనను పట్టి నడవరాకున్నా నిలదొక్కుని దుడ్డె ఎంట నడుస్తుంది బర్రె. ఎక్కడవో తెప్పలల్లో తేలుతున్న గద్దను పసిగట్టి వాకిటున్న తల్లికోడి పిల్లలను రెక్కల దాసుకుంటుంది. సాయమ్మ తల్లి కోడెను తల్లి బర్రెను మార్చి మార్చి చూస్తుంది. ఆమె కండ్లల్లా నీళ్లు నిండిని. సాయన్న దుడ్డెను శంకరి చేతిలో పెట్టిండు. శంకరి దుడ్డె అందుకొని పెయ్యనా దుడ్డెనా అని చూసిండు. చూసి నవ్వుకుంట దారి పట్టిండు. ఎవ్వలూ పిలవకుంటా ఎవ్వలూ అదిలించుకుంటా బిడ్డ వాసనను పట్టుకునే బర్రె శంకరి ఎటు పోతే అటు పోతుంది. సాయమ్మ గుండె కరిగింది. అవును, తల్లి లక్క పిల్ల రాయి అనుకుంది. శంకరికి ఎదురు తిరిగింది. శంకరి, ఎప్పుడొచ్చిండ్రయ్యా? పుల్లకి ఎంటికెళ్ళి తీసిండంటగా, దేవపానం ఎట్లుంది అడిగింది. శంకరి చెప్పిండు. సాయమ్మ బొడ్లోంచి సంచి తీసింది. 50 రూపాయల నోటు తీసింది. పుట్టెంటికలు తీయంగానే అమ్మమ్మ కుడకల బెల్లం చేతులెట్టాలి, మీరు పోతున్నట్టు తెలియకనే బాయే, పొల్లకు కుడుక బెల్లం కొనిపెట్టు అంటూ నోటిచ్చింది. మొదలు అనుమానపడినా ఆ తరువాత నోటునందుకుని దుడ్డెనెత్తుకుని ముందుకు నడిచిండు శంకరి. సాయన్న బర్రె దొక్కిన మడి దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. బర్రె దొక్కిన అనపచేను ఆడపిల్లలున్న ఇల్లు లెక్క అంగడంగడుంది. సాయన్న మడిని చూస్తుండు. సాయమ్మ బర్రెనే చూస్తుంది. చూస్తూ చూస్తూ, తొడుసు మల్లోడు నా బిడ్డకు బిడ్డ పుట్టినాడు, అడవిలో పుట్టిందని అలిగిపోయిండు. ఇప్పుడేమో ఆడదుడ్డ పుడితే మురుత్తుండు. ఆడదో మగదో ఒక కానుపు చేసిన ఇంకా నా దేవ నా గడపనే దొక్కదు సాయన్న అనుకుండు. పోరికి పొద్దులుండిని తోలక రావాలి, అత్తముండదేం పోతుంది, ఆపది పడేదాకా రుద్దుతుంది అనుకుంది సాయమ్మ. తన బిడ్డది మాయముంతను తల్లిగారింట్లో బాతి తనతో ఎడబాసిన రెండిండ్లను తానే కలుపుతూ గొంగిబర్రె బిడ్డ వెంటనే సాగింది. కథ ప్రపంచంలో శ్రోతలు పెద్దింటి అశోక్ కుమార్ గారు రాసిన మాయిముంత కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.